భారత్ గౌరవ్ ట్రైన్లో చార్ధామ్ యాత్ర. ఈ టూర్ మే 8, 2025న ప్రారంభం. Bookings open. Hyderabad, ఫిబ్రవరి 17, 2025. చార్ధామ్ యాత్రకు వెళ్లాలనుకునే వారి కోసం మొదటి భారత్ గౌరవ్ ట్రైన్ అందుబాటులోకి తీసుకువచ్చినట్లు ఉత్తరాఖండ్ ప్రభుత్వ యూనిట్ గడ్వాల్ మండల్ వికాస్ నిగమ్ లిమిటెడ్ మేనేజింగ్ డైరెక్టర్ విశాల్ మిశ్రా తెలిపారు. ఈ విషయాలను ప్రజా సంబంధాల అధికారి వీరేందర్ సింగ్ రాణా ఇండియన్ రైల్వేస్తో కలిసి ప్రముఖ పర్యాటక రైలు సేవా సంస్థ టూర్ రిజైన్స్ రీజనల్ మేనేజర్ రమేష్ అయ్యంగార్తో కలిసి ప్రకటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
Is head for South. So we have come out with an excellent tour program which is tailor-made for the people of South India. First time in the history, we are running a special train with the coordination of Uttarakhand Tourism to make it easy for the people who would like to travel for Chardham Yatra. And this time more special is we have Saraswati Pushkaral coming in during those dates. Saraswati పుష్కరాలు కూడా ఆ రోజుల్లో వస్తుంది కాబట్టి సరస్వతి పుష్కరాల్ని దృష్టిలో ఉంచుకొని ఇలాంటి ఒక యాత్ర, చార్ధామ్ యాత్ర చేయడం జరిగింది. ఇది ఇరు రాష్ట్రాలకి చాలా కన్వీనియంట్గా ఉండే యాత్ర. ఫర్దర్గా ఇంకా డీటెయిల్స్ మా వీరేంద్ర రాణా గారు మీకు అందిస్తారండి.
Bharat Gaurav train, and this is first time we are operating this one Chardham Yatra. Have the this facility from South, from Andhra and Chennai and Telangana. We are giving them best facility, best accommodation, best transportation, and best food facility also. So they can book their ticket with this Chardham Yatra, hassle free for hassle free yatra. Thank you, thank you very much.
Train సంస్థ నుంచి మా ఆఫీస్ వచ్చేసి పర్యాటక భవన్లో టూరిజం ప్లాజాలో ఉందండి. అలాగే గడ్వాల్ నిగమ్ ఆఫీస్ కూడా వాళ్ళది కూడా అదే బిల్డింగ్లో ఉంది. కాబట్టి చార్ధామ్ యాత్ర సరస్వతి పుష్కరాలతో కూడింది కాబట్టి ఈసారి సరస్వతి పుష్కరాలు కూడా వచ్చాయి కాబట్టి సరస్వతి పుష్కరాలను దృష్టిలో ఉంచుకొని అలాగే చార్ధామ్కి ఒక స్పెషల్ ట్రైన్ వేయడం జరిగింది. ఈ స్పెషల్ ట్రైన్ ఎట్లంటే అందరికీ అందుబాటులో ఉండేటట్టు, అక్కడికి వెళ్ళిన తర్వాత ఇబ్బంది పడకుండా ఢిల్లీ వెళ్ళి మళ్ళీ ఢిల్లీ నుంచి రిషికేశ్ వెళ్ళి ట్రైన్ టికెట్ బుక్ చేసుకోవడానికి ఇవన్నీ ఇబ్బంది పడకుండా ఉండాలని ఒక ఎంఓయు సైన్ చేయడం జరిగిందండి ఇండియన్ రైల్వేస్ భారత్ గౌరవ్ రైల్ యాత్ర టూర్ ట్రైన్ సంస్థ గడ్వాల్ నిగమ్ వాళ్ళ ద్వారా. సో ఈ ఒక యాత్ర స్పెషాలిటీ ఏంటంటే ఫుడ్, అకామిడేషన్, ట్రాన్స్పోర్టేషన్ అంతా చాలా సెక్యూర్డ్గా ఉండాలని చెప్పి ఒక ప్రణాళికబద్ధంగా టూర్ మన గడ్వాల్ నిగమ్ వాళ్ళు ముందుకు వచ్చారు. మేము కూడా ట్రైన్లో వాళ్ళకి ఫెసిలిటీస్ ఇస్తూ first AC, second AC, three tier AC, sleeper coaches available ఉన్నాయి. మా యొక్క సంస్థ బిల్డింగ్ టూరిజం ప్లాజాలో ఉంది. సేఫ్గా తీసుకెళ్ళి సేఫ్గా తీసుకురావాలి.